విద్యుత్ శాఖలో అవినీతి దందా, ఉద్యోగాలు అమ్మేసుకున్నారు. విద్యుత్ శాఖలో ఓ అధికారి అవినీతి దందా కొనసాగిస్తున్నారు. రైతులకు విద్యుత్ నియంత్రికల మంజూరు నుంచి ఉద్యోగ నియామకాల వరకు కూడా చేతివాటం ప్రదర్శిస్తున్నారు. డబ్బులు ఇస్తే ఏ పనైనా జరిగిపోతుందనేలా పరిస్థితి మారిపోయిందనే విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. కళ్యాణదుర్గం డివిజన్ గరుడాపురం ములకలేడు సబ్స్టేషన్ పరిధిలో సుమారు 16 షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టులు కూడా అమ్ముకున్నారు. సో ఈ విధంగా ప్రజెంటు చూసుకున్నట్లయితే ఓ మహిళా ప్రజాప్రతినిధితో కలిసి ఒక్కో ఉద్యోగానికి 9 లక్షల వరకు వసూలు చేశారు. నిబంధనలు తొంగలోకి తొక్కి మరి ప్రజాప్రతినిధులు అంటే ప్రజాప్రతినిధి చెప్పిన వారికి పోస్టింగ్లు ఇచ్చారు. 16 మంది నుంచి 1,28,00,000 వసూలు చేసి ఉద్యోగాలు ఇచ్చారు. మరో 16 మంది కొలువులు ఇస్తామంటూ వారి నుంచి 8 లక్షల చొప్పున రాబట్టాలని ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. షిఫ్ట్ ఆపరేటర్ నియామకానికి నోటిఫికేషన్ జారీ చేయలేదు. మహిళా ప్రజాప్రతినిధి సిఫార్సు చేసిన వారికి కొలువులు ఇస్తున్నారు. ఇప్పటికే గరుడాపురం సబ్స్టేషన్ పరిధిలో నలుగురికి ఉద్యోగాలు కల్పించి విధుల్లో చేర్పించారు. ప్రస్తుతం 12 మందికి శిక్షణ ఇస్తున్నారు. ఒక్కొక్కరికి నెలకు జీతం 16,000 చెల్లిస్తారు. వాస్తవానికి షిఫ్ట్ ఆపరేటర్లకు స్కిల్ టెస్ట్ నిర్వహించాల్సి ఉంటుంది. ఇదేమీ నిర్వహించలేదని కూడా ఆరోపణలు అయితే ఉన్నాయి. సో నిబంధనలకు విరుద్ధంగా ఈ విధంగా ఉన్నతాధికారులు అండ, ముఖ్యంగా కళ్యాణదుర్గం డివిజన్ పరిధిలో పనిచేస్తున్న సదరు అధికారిపై ముందు నుంచి అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఏడాది కిందట చిత్తూరు జిల్లాకు బదిలీ అయ్యారు. స్థానిక ప్రజాప్రతినిధి అండతో కొద్ది రోజుల వ్యవధిలోనే తిరిగి కళ్యాణదుర్గం కావడం గమనార్హం. కళ్యాణదుర్గం విద్యుత్ డివిజన్ పరిధిలో జరుగుతున్న అవినీతి కొందరు జిల్లా ఉన్నతాధికారులు కూడా ఆయన నిలుస్తున్నారు, వెంట నిలుస్తున్నారని ఆరోపణలు అయితే ఉన్నాయన్నమాట. సో ఏదేమైనా ఉద్యోగ స్వామ్యం ఎలా అయిపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మిగిలిన వాళ్ళు అంటున్నారన్నమాట. ఏమంటారు మరి? ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.